హైదరాబాద్ దాకా నడిచి నా రోడ్డు మీద ఏడ దొరుకుతా అని రోడ్డు మీద వండుకున్న రోడ్డు మీద తిని ఎవరన్నా పెడితే తిన్నాం, నడిచినాం. హైదరాబాద్ దాకా నడిచి కొట్లాడి నెట్టెంపాడు నీళ్లు తెచ్చినాం, నా కల్వకుర్తి తెచ్చినాం, భీమా తెచ్చినాం. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి కూడా నేనున్నప్పుడే పాలమూరు రంగారెడ్డి శాంక్షన్ చేయించిన. మరి పదేళ్ళు కేసీఆర్ వచ్చిండు, దాన్ని ఏం చేయలేదు, నీళ్లు ఇవ్వలేదు. మన ప్రాంతానికి రావాల్సిన నీళ్ళని తీసుకుపోయి శ్రీశైలం కాడికి తీసుకుపోయి మన ప్రాంతానికి నీళ్లు రాకుండా చేసిండు కేసీఆర్. మరి రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చేసిండు? కొట్టడాలన్నా మాకు నీళ్లు కావాలి, మా ప్రాజెక్టు మాకు కావాలి, నువ్వు ఈడికెళ్ళి ఆడికి ఎందుకు తీసుకుపోయినావు, దూరాలకెళ్ళి నీళ్లు ఇవ్వాలని ఒక రోజైనా కొట్లాడిన రేవంత్ రెడ్డి? ఒక్కరోజు కొట్లాడలేదు, దానికోసం ఒక్కరోజు అడగలేదు, దాని గురించి ఒక్కరోజు మాట్లాడలేదు. ఈ రోజు వచ్చి ఏం చెప్తున్నాడు? అరుణమ్మ ఏం చేసింది, పాలమూరు రంగారెడ్డి అన్ని జూటా మాటలు చెప్తున్నాడు. ఎందుకంటే ఏడపోయినా అరుణమ్మ మంచిగా పనిచేస్తుంది, అరుణమ్మ పేదవాళ్ళకు పనిచేసింది, అరుణమ్మ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది అని ప్రజలు మాట్లాడుకుని ఈసారి అరుణమ్మని గెలిపిస్తాం, మోదీని గెలిపిస్తాం అన్ని ఊర్లలో మాట్లాడుకుంటుంటే ఓర్వలేనటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు జూటా మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు కల్వకుర్తికి వెళ్ళి వచ్చినావు, అచ్చంపేటకి వెళ్ళి కల్వకుర్తికి వచ్చినావు, కల్వకుర్తికి వెళ్ళి కొడంగల్కి వచ్చినావు, మరి ఇక్కడ ఏం చేసింది లేదు నువ్వు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.